కానీ నువ్వేం ఫీల్ అయినావు? హ్మ్.
ఎందుకు చూసినా ఇప్పుడు నా బ్రెయిన్ ఏం ఆలోచించదు, అదే ఆలోచిస్తా అనుకున్నా.
ఏం ఆలోచిస్తావు? ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఏమనిపించింది నీకు?
డ్రమాటిక్. నేను ఏమనుకున్నా తెలుసా, ఎట్లా అనుకున్నా తెలుసా, కల్కి రావాలి, వరల్డ్ మళ్ళీ మంచి చేయాలి, ఎండ్ అయిపోద్దు వరల్డ్.
హ్మ్. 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 అదే ఎండ్ అయిపోదు. వరల్డ్ ఎండ్ కాకముందే kalki వస్తాడు. kalki వచ్చినాకనే ఎండ్ అయిపోతది.
అవ్వద్దు, మంచి చేసి పోవాలి kalki.
జనాలందరూ చచ్చిపోయినాక kalki వచ్చినాక మాత్రం జనాలు ఎట్లొస్తారు? జనాలు ఉండాలి కదా! మళ్ళీ వ kalki వచ్చినాక కొత్త వరల్డ్ స్టార్ట్ అయితది.
కావు, ఇదే లాస్ట్ వరల్డ్, కలియుగం
అదే నెక్స్ట్ యుగం స్టార్ట్ అయితది మళ్ళా.
స్టార్ట్ అవ్వదు.
ఆ! స ఆ!
ఫోరే ఉంటాయి,
కాదు ఇంకుంటాయి. సరే ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఏమనిపించింది నీకు?
ఫోరే ఉంటాయి.
ఆ!
డ్రమాటిక్
డ్రమాటిక్ అంటే? ఆ!
Overthinking అయిపోయింది బ్రెయిన్.
ఎందుకు Overthinking అంతగానం ఏం చేసినావు మరి?
అయ్యో ఫస్ట్ క్వశ్చన్, నా జనరేషన్ ఏడు వరకు వెళ్తుంది.
ఆ! హ్మ్.
సెకండ్ క్వశ్చన్, పొట్టోడు ఉంటాయి కదా అశ్వత్థామని మీట్ అయ్యేటోడు, ఆడు నా జనరేషనా కాదా?
హ్మ్. ఆ! హ్మ్. నీ జనరేషన్ అంటే ఇప్పుడు ఉండాలి ప్రస్తుతం ఆయనే. ఆ! అది హ్మ్.
ఇప్పుడుగా ఇప్పుడా ఇప్పుడు
అంటే నువ్వు నువ్వు ఉన్నప్పుడు ఆయన ఉంటాడా లేదా అనా?
నేనున్నప్పుడే
నీ లైఫ్ ఎండ్ అయిపోయే వరకి వాడు ఉంటాడా అంటాడానా?
నా లైఫ్ వదిలే, నా లైఫ్ వదిలే, నా పిల్లలు ఆ పిల్లలు నా జనరేషన్లు ఉంటారా అని.
హ్మ్. జనరేషన్‌లో అయితే ఖచ్చితంగా ఉంటారు. నీ పిల్లలో, వాళ్ళ పిల్లలో, వాళ్ళ పిల్లలో, వాళ్ళ పిల్లలో ఏదో ఒక జనరేషన్ అయితే ఉంటది కదా ఖచ్చితంగా.
అంటే అందరి పిల్లలు అశ్వత్థామని మీట్ అవుతుందా? ఒక్కడే కదా మీట్ అయింది.
ఆ! ఓహో!
ఆ ఒక్క నా
ఆ జనరేషన్ పిల్లోడు ఎవరికి పుడతాడనా నీ ఉద్దేశం?
నా జనరేషన్ ఉంటాడా ఉండడా?
నీ జనరేషన్‌లో ఆ పిల్లలుండాలా?
నా జనరేషన్ అంటే నా నా ఫ్యామిలీ, నా
అదే. అదే నీ ఫ్యామిలీ.
నా జనరేషన్ అంటే ఈ జనరేషన్లో.
హ్మ్. అదే అర్థమైంది. అర్థమైంది. ఆ! ఇంకా? హ్మ్.
ఇంకోటి, కలికి వైట్ గుర్రం మీద ఎందుకు వస్తాడు?
పీస్‌ఫుల్‌గా ఉంటది కాబట్టి.
మరి ఫైటింగ్ ఎట్లా చేస్తాడు?
ఫైటింగ్ ఎప్పుడూ కృష్ణుడు చెయ్యడు. చేపిస్తాడు అంతే. ఎనకాల నుండి ఆహ్, అర్జున్ని చేపిస్తాడు కదా!
మరి విలన్ విలన్ ఎట్లా చనిపోతాడు?
అట్లా. విలనా? ఏమో kalki చేస్తాడో లేదో మనకు తెలవదు గానీ, ప్రస్తుతానికి కృష్ణుడు మాత్రం ఏ ఆహ్, ఫైటింగ్ చేయడు. చేపిస్తాడు ఎనకాల నుండి అంతే.
అవును.
రథసారథిలాగా. హ్మ్. ఇంకా నెక్స్ట్ క్వెషన్?
కర్ణుడు ఎందుకు అటున్నాడు? ఫ్రెండ్షిప్ అయితే తెలుసు కదా, తెలుసు
ఫ్రెండ్‌షిప్‌లో మంచి చెడు చూడలేదు. ఫ్రెండ్‌షిప్ జస్ట్ ఫ్రెండ్‌షిప్‌లో హానెస్ట్‌గా ఉండాలనుకుంటాడు అంతే.
తెలుసు కదా చనిపోతాడని,
హ్మ్. తెలుసు.
కావాలనే చనిపోతాడని కూడా తెలుసు.
అదే ఫ్రెండ్‌షిప్ కోసమే హానెస్టీ ఫ్రెండ్‌షిప్‌లో నిజాయితీగా ఉండాలని తెలిసే అట్లా చేస్తాడు.
ఎందుకు అట్లా అశ్వత్థామని ఎందుకు సేవ్ చేయాలి?
హ్మ్. భయమేసిందా నీకు ఫస్ట్ ఫైవ్ మినిట్స్? అయితే రోజు నువ్వు అదే ఆలోచిస్తున్నావా? బాత్రూమ్ నుండి కూడా ఆలోచిస్తావా?
ఏం తెలుసా, అయ్యో నిన్న రాస్తున్నావు కదా, సడన్గా నువ్వు ఆ మ్యూజిక్ విన్నావు, సడన్గా గుర్తు, ఆ రోజంతా నాకు ఒక్కసారి గుర్తురాలే.
హ్మ్. ఆ! ఆ! <chuckles> ఏం సాంగ్?
నువ్వు పెట్టంగానే
ఫ్యాన్ మడ్ సాంగ్ పెట్టినప్పుడా? హ్మ్.
నాకు అది నిన్న ప్రతిసారి బుజ్జి ఎంట్రీ కాదు, నాకు kalki అనే ఇన్వా గుర్తొస్తుంది.
హ్మ్. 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 అంటే నువ్వేమనుకున్నావు? అమ్మో! నా పిల్లలు, నా జనరేషన్ ఇట్లా కష్టాలు పడతారా అని అనుకుంటున్నావా రోజు? హుహు.
తర్వాత ఇగో ఒక రోజు గుర్తొచ్చింది. ఇగో రోజు అనుకున్నా, వామ్మో నేను నేను ఇట్లుంటానా, ఇగో అది త్రీ థౌజండ్ బీసీలో, మనం ఇప్పుడు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ కూడా కాదు, అంతే ఇంకా హండ్రెడ్ ఇయర్స్ ఉంది.
హండ్రెడ్ కాదు ఇంకా థౌసండ్ ఇయర్స్ ఆ త్రీ థౌసండ్ చేంజ్‌లా.
థౌజండ్ ఇయర్స్ ఉంది.
హ్మ్.
మస్తు మంది ఆడుకోవచ్చు నా పిల్లలు.
హ్మ్.
అప్పటి నుంచి don't think about it అనుకున్నా.
హ్మ్. త్రీ ఇంకొక థౌసండ్ వేసుకున్నా నీ జనరేషన్ ఇంకో టెన్ రెండు జనరేషన్స్ కావచ్చు. టెన్, ఫిఫ్టీన్ ఒక ఒక్కొక్క జనరేషన్ హండ్రెడ్ ఉన్నా గూడా
ఒక్కొక్కడు హండ్రెడ్ హండ్రెడ్ ఎట్లుంటారు
మామూలుగా మనిషి లైఫ్ అయితే హండ్రెడ్ ఇయర్స్ గదా!
కాదు, సిక్స్టీయే,
ఒకప్పుడు హండ్రెడ్ ఉండే. ఇప్పుడు సిక్స్టీ అయింది ఆఫ్‌కోర్స్. మీ జనరేషన్‌కొచ్చేసరికి అది థర్టీకే అయిపోతదనుకో.
థర్టీగా టెన్ ట్వంటీ కూడా అయిపోతాయి. మహాభారత మహాభారతాన్ని ఎందుకు అయ్య అవనించిండు,
ఒక యుగం ఎండ్ కావాలంటే ఏదో ఒకటి జరగాలి గదా! ఇంకో యుగం రావాలంటే.
ఎందుకు రావాలి
రావాలంతే. యూనివర్స్ అట్లా యుగాలుండాలి అంతే అది. సర్ సైకిల్ అదంతే.
మరి? ఇంకొన్ని రో ఇంకొద్దిసేపు ఉండొచ్చు కదా.
అక్కడ అందులో ఉన్న మహాభారతంలో ఉన్న శ శత్రువులు, బ్యాడ్ వాళ్ళందరూ చనిపోవాలంటే మహాభారతం జరగాలి గదా! రావణాసురుడిని చంపనీకి రాముడిది రామాయణం జరిగినట్టు. హ్మ్. అట్లా మహాభారతంలో ఉన్న చెడ్డ వాళ్ళంతా అట్లనే కంటిన్యూ అయితే మనల్ని ఇప్పటివరకు మనల్ని ఏం చేస్తుండే? యా సుప్రీం యాస్కిన్‌లాగా చేస్తుండే.
ఆహా అట్లా కాదు,
హ్మ్.
కృష్ణుడు స్పీచ్ ఇచ్చిండు కదా,
ఏమని?
స్పీచ్ ఇస్తాడు కదా వచ్చి మహాభారతంలో.
ఆ!
అప్పుడు అయినా వాళ్ళు ఫైట్ ఎందుకు చేస్తారు? కృష్ణుడికి అగేన్స్ట్గా ఎందుకు చేస్తారు?
స్పీచ్ ఎవరికిస్తాడు? ఎనిమీస్‌కిస్తాడా? అవునా?
ఫైటింగ్ చేస్తే మీకేమొస్తుంది అని. నాకు లెసన్ ఉంది, మహాభారతం లెసన్.
హుహు. హుహు. మన దగ్గర భాగవతం బుక్ కూడా ఉంది.
పాండవ్
చదువుదామా మనం టైం ఉన్నప్పుడు?
ఇప్పుడు చదువుదాం
ఏం టాపిక్ చదువుదాం?
మహాభారతం.
అహా! మహాభారతంలో ఏ టాపిక్ ఎక్కడ సీన్ దగ్గర? హ్మ్.
పాండవులు కృష్ణుడిని ఎట్లా కలిసిండ్రో, ఎందుకు హెల్ప్ హెల్ప్ ఎందుకు అడిగిండ్రో తెలుసు, ఎట్లా కలిసిండ్రు.
హుహు.
పాండవులు హెల్ప్ తీసుకుంటే, పాండవులు ఎందుకు పోయింది తెలుసా? ఫైటింగ్ కోసమే హెల్ప్ తీసుకున్నారు.
హ్మ్.
ఫస్ట్ పాండవులకి క్లాస్ వీకిండు, తర్వాత కౌరవుల క్లాస్ వీకుతాం అనుకుంటే కానీ వాళ్ళు ఇనలే.
హ్మ్. అది ఎనిమీస్ కాబట్టి ఇనలే. బ్యాడ్ గైస్ కాబట్టి ఇనలే.
అప్పుడు కృష్ణుడు ఫస్ట్ టైం ఫైట్ చేసిండు, అది కూడా పాండవుల్ని సేవ్ చేయడానికి, వాళ్ళకి ఫైటింగ్ రాదు కాబట్టి.
హ్మ్.
ఇంకోటి కూడా చదువుదాం, మాయాజూతం గేమ్.
అంటే? అంటే?